హలో చిల్డ్రన్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ తోటమాలి తెలివి. పార్వతీపురం జమీందారుకి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. కోట ఆవరణలోని ఉద్యానవనాన్ని సుందరంగా తీర్చిదిద్దాడు. అయితే దాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఒక తెలివైన తోటమాలిని నియమించాలని అనుకున్నాడు జమీందారు. అదే విషయాన్ని దివానుతో చెప్పాడు. దాంతో తోటమాలికి తెలివితేటలతో పనేముందండి అని ఆశ్చర్యంగా అడిగాడు దివాను. ముందైతే మీరు కొందరిని ఎంపిక చేసి తీసుకొని రండి, నేను వాళ్ళలో ఒకరిని నియమిస్తాను, అప్పుడు మీకే తెలుస్తుంది అన్నాడు జమీందారు. రెండు రోజుల తర్వాత ఇద్దరు యువకులను వెంటబెట్టుకుని వచ్చాడు దివాను. వారిని జమీందారు దగ్గరకు తీసుకుని వెళ్ళగా, మీరు తోట పని చేస్తున్న సమయంలో నేను వచ్చాననుకోండి, అప్పుడు నాకు చీమలు ఏమైనా కుడితే మీరు ఏం చేస్తారు అని అడిగాడు ఆయన. అప్పుడు వెంటనే మొదటి వ్యక్తి క్షణం కూడా ఆలస్యం చేయకుండా మందు చల్లి వాటి అంతు చూస్తాను అంటూ మొదటి వ్యక్తి బదులిచ్చాడు. తోటలో చీమలు ఇతర కీటకాలు ఉంటాయి, మనమే చూసుకొని అడుగులు వెయ్యాలి, వాటి వల్ల తోటకు లాభం తప్ప నష్టం ఏమీ ఉండదు అన్నాడు రెండో వ్యక్తి. వారిద్దరినీ కాసేపు బయటికి వెళ్ళి కూర్చోమన్నాడు జమీందారు. రెండో వ్యక్తి కాస్త అహంకారంతో మాట్లాడుతున్నాడు. మొదటి వ్యక్తి తోటతో పాటు మీ బాగోగులు కూడా చూసుకునేలా కనిపిస్తున్నాడు. అతన్ని ఎంపిక చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం అన్నాడు దివాను. తాను మాత్రం రెండో వ్యక్తిని ఎంపిక చేయాలని అనుకున్నానని చెప్పాడు జమీందారు. అదేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు దివాను. ఇక్కడ చూడాల్సింది నా బాగోగులు కాదు. రెండో వ్యక్తి జవాబులో లోతైన అర్థం ఉంది. చీమలు నేలను గుల్లగా చేస్తాయి. నీళ్లు భూమిలోకి ఇంకి మొక్కలు బాగా ఎదిగేందుకు సహాయపడతాయి. నేల సారవంతం అవుతుంది. అందుకే వాటితో లాభమే తప్ప నష్టం లేదని అన్నాడు అని వివరించాడు జమీందారు. దాంతో తోటమాలికి కూడా తెలివితేటలు ఎందుకు అవసరమో దివానుకు అర్థమైంది. మొత్తానికి ఆ రెండో వ్యక్తినే పనిలోకి తీసుకున్నారు. అదర్రా పిల్లలు, తోటమాలి తెలివి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే Please like చేయండి, subscribe చేసుకోండి. Thank you.